ఒక ఆటో డ్రైవర్ కథ. రవి ఒక సాధారణ ఆటో డ్రైవర్. తండ్రి మరణించిన తర్వాత ఇంట్లోని బాధ్యతలు అతనిపై పడ్డాయి. తల్లి, భార్య, ఇద్దరు పిల్లలు, ఈ నలుగురిని పోషించాలంటే రోజూ పొద్దునే లేచి ఆటో తీసుకుని రోడ్డు మీదికి వచ్చేయాలి. ఒకరోజు సాయంత్రం వర్షం కురుస్తుండగా అతను కస్టమర్ల కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ సమయంలో ఒక గర్భిణీ మహిళ భర్తతో కలిసి ఆటో కోసం చూస్తోంది. వెంటనే రవి తన ఆటో ఆపి వారిని ఎక్కించుకున్నాడు. అన్నయ్య, హాస్పిటల్ దగ్గర ఆపండి, భార్యకు తాపత్రయంగా ఉంది అంటూ ఆ వ్యక్తి వణుకుతూ చెప్పాడు. రవి సిగ్నల్లను లెక్కచేయకుండా ట్రాఫిక్లో సైతం చాకచక్యంగా డ్రైవ్ చేసి హాస్పిటల్కి చేరుకున్నాడు. ఆసుపత్రి గేటు వద్దే ఆ వ్యక్తి రవికి కృతజ్ఞతలు చెప్పి డబ్బు ఇచ్చేందుకు ముందుకు వచ్చాడు. ఇప్పుడు డబ్బుల సంగతి కాదు, అక్కను ఆసుపత్రిలో చేర్చండి అంటూ రవి చిరునవ్వుతో అన్నాడు. ఆ వ్యక్తి కళ్లల్లో కృతజ్ఞత భావంతో చూసి తన భార్యను లోపలికి తీసుకెళ్లాడు. ఒక నెల తర్వాత అదే వ్యక్తి పసిబిడ్డను తీసుకుని ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చాడు. అన్నయ్య, మీకు నా జీవితాంతం రుణపడి ఉంటా. నా కొడుక్కి మీ పేరు పెట్టాం, రవి. ఆ మాటలు విన్న రవి హృదయం ఆనందంతో పొంగిపోయింది. అప్పటి నుంచి అతనికి ఆటో నడపడమే కాదు, మనుషులను సంతోషపెట్టడం ఓ గొప్ప లక్ష్యంగా మారింది.